ఏలూరు నగరంలో జనాగ్స్ వస్త్ర వ్యాపార షాపుని ఈరోజు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ప్రారంభించారు. షాపులో ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. షాప్ యజమాని కొట్రా మల్లికార్జునరావు అతిథులకి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఉప్పలపాటి చక్రపాణి తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇది చూడండి ఒకసారి అందరం.
ఒకసారి ఇలా చూడండి.
అనే చూడండి. ఏమో తెలియదు, మీరు రమ్మని నాకు.
ఆకివీడు పట్టణంలో పశ్చిమ బెంగాల్లో డాక్టర్ ని అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసిన హంతకుల్ని వెంటనే శిక్షించాలని, డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని ఆకివీడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిన్న సాయంత్రం శాంతియుతంగా ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ఆకివీడు ఐఎంఏ సభ్యులు, నర్సులు, రాజకీయ పార్టీల సభ్యులు, లయన్స్ క్లబ్ సభ్యులు, ఆకివీడు పుర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని, అంతేకాకుండా ఈ ర్యాలీకి జనసేన పార్టీ తరపున సంఘీభావం తెలియచేయడం జరిగింది. Chintalapudi ZP high school biological science ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న వీరాబత్తిని సంపత్ కుమార్ పై సస్పెన్షన్ వేటు పడింది. సంపత్ కుమార్ స్వగ్రామం సీతానగరం గ్రామం. చింతలపూడి మండలం 8, 9 తరగతి విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో డీఈఓ విచారణకు ఆదేశించారు. విచారణలో విద్యార్థులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా సంపత్ కుమార్ ని డీఈఓ అబ్రహం సస్పెండ్ చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కాంబోట్లపాలెం గ్రామంలో 14.60 లక్షలతో అంతర్గత సీసీ రహదారులకి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. అదే గ్రామంలో 205 మందికి, గుంపరులో 170 మంది వరద బాధిత కుటుంబాలకి ప్రభుత్వం సాయంగా 74 మెట్రిక్ టన్నుల బియ్యం, కాయగూరలు, నిత్యావసర సరుకుల్ని మంత్రి రామానాయుడు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ప్రజావేదిక విధ్వంసంతో నాటి వైసీపీ పాలన ప్రారంభమైతే నేడు పెన్షన్ల సొమ్ము పెంపుతో సంక్షేమ పాలన మొదలైందని మంత్రి తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో వరదలు, అకాల వర్షాలు వచ్చిన సమయంలో జగన్ హెలికాప్టర్లో గాలిలో తిరిగినట్లే బాధితుల్ని సాయం గాలిలోనే కలిసిపోయిందని మంత్రి రామానాయుడు విమర్శించారు.
మండల పార్టీ అధ్యక్షులు మా అధ్యక్షుడు గారు, మంత్రి గారికి ప్రజలకు అందుబాటులో ఉండి
గత ప్రభుత్వం మాదిరిగా ప్రజావేదికల్ని కూలగొట్టడమో విధ్వంసానికి దారి చూపడమో కాకుండా సంక్షేమము అభివృద్ధి ఎజెండాగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి. తాను కూర్చున్నటువంటి హాలులోనే ఆ యొక్క ప్రజావేదిక హాల్నంతా కూడా కూలగొట్టేయండి అని ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి విధ్వంసానికి శ్రీకారం చుట్టాడని అంటే ఆ రోజే ఆ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటనేది మనందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి. ఆ ప్రజావేదిక దగ్గర నుండి ఇంకా పోలవరం విధ్వంసానికి గురైంది, అమరావతి విధ్వంసానికి గురైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఈ రాష్ట్రం వదిలిపెట్టి బయటికి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ రోజు మళ్ళీ మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం మీకోసం పనిచేసేటువంటి విధంగా మీరు చూసారు. ఈవేళ అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతున్నటువంటి మొదటి 50-60 రోజుల్లోనే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టామో మీ అందరికీ తెలుసు. ఏదైతే ఆ రోజు మేము అందరికీ కూడా మాట ఇచ్చాం, ఏదైతే వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పింఛను 3,000 రూపాయల్ని 4,000 రూపాయలకి పెంచి ఇస్తామని ఆ రోజు ఎన్నికల్లో మీకు మాట ఇచ్చాం. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో 3,000 రూపాయల పింఛన్ని 6,000 రూపాయలకి పెంచిస్తామని ఆ రోజు మేము మాట ఇచ్చాం. ఇచ్చినటువంటి మాటను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి నెల మొదటి తేదీనే మాటను నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెంచేవడమే కాదు, ఏ రోజైతే మేము ఏప్రిల్ నుంచి పెంచిస్తామని ఏదైతే చెప్పామో
నిజాంపట్నం గ్రామదేవత శ్రీ మొగదారమ్మ తల్లి ఆలయ ఆవరణం నుంచి హిందూ సంఘాల సమైక్య వారు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి హింసాకాండ, మానభంగాలు, 10-12 సంవత్సరాల వయసు పిల్లల్ని కూడా ఉరితీసి రాక్షసానందం పొందుతూ హిందువులందరినీ అంతం చేయాలని చూస్తున్న బంగ్లాదేశీయులపై ఐక్యరాజ్య సమితి వారు కఠినంగా శిక్షించాలని, హిందువులకు రక్షణ కల్పించాలని వారికి సంఘీభావం తెలుపుతూ హిందూ సమైక్య వారు శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది.
చెప్పని ఈ హిందువులని మరి ఆడ మగ లేకుండా బంగ్లాదేశ్ లోను
అత్యాచారాలు, అలాగే పిల్లలు పెద్దలు అని కాకుండా అందరినీ కూడా ఊచకోత కోస్తున్నారు. హిందువులు అని కనపడితే చాలు వాళ్ళని నానా హింసలకు గురి చేస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు టీవీలో. చూస్తూనే కాదు, చూడండి మనం ఊర్లో ఎంతమంది హిందువులు ఉన్నాం, మనం ఎంతమంది వచ్చాం ఇక్కడికి, ఆలోచించండి. ఇది మనకు జరిగినప్పుడే కాదు, ఎక్కడ జరిగినప్పుడే మనం యాక్షన్ తీసుకుంటే రేపు మనకు కూడా ఒక యూనిటీ అనేది ఉంది అని తెలుస్తుంది. ఏ కులమైనా ఎవరైనా సరే హిందువులు అంటే అందరం కూడా ఒకటే. కాబట్టి ఇలాంటి సమయంలోనే మనందరం కూడా ఏకతాటి మీద ఉండి ఇలాంటి విషయాల్ని ప్రతిఘటించాలి. అప్పుడే మనకి ఎప్పుడైనా సరే మనం ఎదురు తిరిగినప్పుడే మనలో ఉన్న బలం అనేది బయటికి తెలుస్తుంది. కాబట్టి రండి హిందువులాగా అందరూ రండి, ఈ యొక్క కార్యక్రమాల్లో మీ అందరూ కూడా పాల్గొని మన యొక్క సంఘటితని ప్రజలందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
మరి అక్క చెల్లెమ్మలు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో జరిగే బంగ్లాదేశ్ లో మనకెందుకు అనుకునే ఇప్పుడున్న సొసైటీకి ఇక్కడ మన మారుమూల గ్రామమైన నిజాంపట్నం గ్రామంలో ఈ చైతన్యం రావడం అనేది చాలా గర్వకారణం. వీళ్ళలో ఇప్పుడున్నది ఏంటంటే మానవత్వం. అక్కడ ఎవరితో జరుగుతుంది, ఎలాగో మనం ఎందుకు స్పందించాలి. ఎవరికాడికే ఒకరోజు పని మానుకుని కూడా వచ్చేవాళ్ళు స్థాయి స్వార్థం పెరిగిపోయింది. ముందు ఆ స్వార్థం విడిచి ఇంతమంది వచ్చారంటే మానవత్వం ఏ రకంగా అక్కడున్న నరబలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ స్ఫూర్తి ప్రతి గ్రామంలో రావాలి, ప్రతి మరి స్టేట్ లో కూడా వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మన హిందువులు జరిగే అన్యాయాన్ని మరి ఈ అరాచకాన్ని పూర్తిగా నిర్మూలించేదాకా ఈ ఒక్కరోజు కార్యక్రమం.
వందే మాతరం, వందే మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మిత్రులారా, బంగ్లాదేశంలో హిందువులని ఊచకోత కోస్తున్న సంగతులు మనం టీవీల్లోని మరి సెల్ ఫోన్లలో చూస్తున్నాం. అక్కడ మరి మానవులని బట్టలు ఓడదీసి ఏ విధంగా హింసిస్తున్నారో మీరంతా టీవీల్లో చూస్తుంటారు. అలాగే పీకలు కోసి పసిపిల్లలని చూడకోకుండా 5, 8, 9 ఏళ్ళ పిల్లల్ని పీకలు కోస్తూ ఉన్నారు. అలాగే మరి హిందువులందరినీ కూడా అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జీలకి ఉరేసి చంపుతా ఉన్నారు. ఇవన్నీ కూడా టీవీల్లో తీసి మనకు పెడతా ఉన్నారు. ఆలోచన చేయండి మిత్రులారా, అక్కడ అంతా కూడా హిందువులందరినీ కూడా చంపేయాలనే నిర్ణయం జరిగింది. కాబట్టి కాపాడాలి మనం అందరం కూడా. ఇవన్నీ కూడా ప్రపంచానికి భారతదేశం నుంచి
ఒక విషయం గమనించండి, బంగ్లాదేశ్ లో ఉద్యమానికి సంబంధించి స్టూడెంట్స్ యొక్క ఆర్గనైజేషన్ కు సంబంధించిన ఈ ఉద్యమం జరిగింది. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ కు సంబంధించి ఈ గొడవలు మొదలైనవి. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా రిజర్వేషన్ రద్దు చేసినప్పటికి కూడా ఈ ఉద్యమాలు ఆగలేదు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బంగ్లాదేశ్ లో ఉన్న 1,30,00,000 మంది హిందువుల్ని చంపేయడమే వాళ్ళ యొక్క ధ్యేయం. దీని అనుకున్న ఉద్దేశం మాత్రం అదే. అందులో భాగంగానే అక్కడ హిందూ అనేవాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఇళ్ల మీద, గ్రామాల మీద.
పర్చూరు నియోజకవర్గం పర్చూరు గ్రామంలోని రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూరు ఆర్థికంగా వెనుకబడిన ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులకి ల్యాప్టాప్లు ఒక్కొక్కరికి 57,000 రూపాయల విలువైన ల్యాప్టాప్ ని జ్ఞాపకార్థం తండ్రి కొల్లా శ్రీనివాసరావు యుఎస్ఏ బహుకరించారు. తాతగారు నాగుబడి సుబ్బారావు చేతుల మీదుగా విద్యార్థులకి ల్యాప్టాప్స్ ను అందజేశారు. అందుకున్న విద్యార్థులు రావినూతల భువనచంద్ర, పిల్లుట్ల సాయి చందన్, సాయి సుజన విజ్ఞాన్ లారా కాలేజీ వడ్లమూడిలోని చదువుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తోకల కృష్ణమోహన్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రోటరీ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అండి, ఈ పాప పాలిటెక్నిక్ చదివి ఈరోజు విజ్ఞాన లాభంలో చదువుతుంది. వీళ్ళమ్మ కొలవారిపాలెంలో ఒక టెంపరీ చిన్న ఉద్యోగి, నాన్న ఊర్లో ఒక చిన్న ఆర్ఎంపీగా చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క పేదరికాన్ని చూసి నేను రికమెండ్ చేసి తెప్పించడం జరిగింది ఈ అమ్మాయికి. భవిష్యత్తులో నువ్వు కూడా బాగా సెటిల్ అయ్యాక పేద విద్యార్థులకు సహాయం చేయాలమ్మా.
సీనియర్ సభ్యులు నాగర్ సుబ్బారావు గారు మనవడైన కొల్లా సాగేంద్ర జయంతి సందర్భంగా వాళ్ళు ఎంతో సౌకర్యంగా వాళ్ళ తండ్రి శ్రీనివాసరావు గారు రెండు పేద విద్యార్థులకి రెండు ల్యాప్టాప్లు బహుకరించడానికి ముందుకు రావటం వాళ్ళ సౌహృదయానికి గర్వకారణం అని మా రోడ్డు తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. భవిష్యత్తులో కూడా ఈ ల్యాప్టాప్ విద్యార్థులు అందుకున్న విద్యార్థులు వాళ్ళు మంచి ఉత్తీర్ణులయ్యి ఉద్యోగాలు చేసి వాళ్ళ ఇచ్చిన దానికి దాని సార్థకత చేకూరుస్తారని ఆ విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా మా రోడ్డు తరఫున కోరుకుంటున్నాం.
ఈ నెల 9వ తారీఖున వెస్ట్ బెంగాల్ ఆర్జీకర్ కళాశాలలో పీజీ వైద్య విద్యార్థిపై ఘోరంగా అత్యాచారం చేసి హత్య చేయడం చాలా బాధాకరమని నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ముందుగా దీనిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. నర్సరావుపేటలోని శనివారం ఐఎంఐ ఆధ్వర్యంలో హాస్పిటల్స్ యాజమాన్యం, డాక్టర్స్, నర్సులు పాల్గొని సంఘీభావాన్ని తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. అత్యవసర సేవలు తప్ప మిగిలిన అన్ని సేవలకి స్వస్తి పలికి రేపటి వరకు హాస్పిటల్ సంపూర్ణంగా బంద్ చేయడం జరుగుతుందని తెలియజేశారు.
ఆగస్టు 9వ తారీఖు జరిగిన ఆర్జీ కర్ హాస్పిటల్లో ఒక పీజీ వైద్య విద్యార్థిని మీద జరిగిన అత్యాచారం, అలానే ఆ విద్యార్థిని చనిపోవటం, చంపేయటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నర్సరావుపేట ఐఎంఏ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్లో యాజమాన్యం, డాక్టర్స్, అట్లానే నర్సింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు విద్యార్థినికి సంఘీభావం తెలుపుతూ ఆమె ఆత్మ శాంతి చేకూర్చాలని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంఘీభావం తెలియడానికి గొప్ప ర్యాలీ అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఐఎంఏ నర్సరావుపేట ఆధ్వర్యంలో జరగటం సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజు అంతా కూడా ఐఎంఏ అత్యవసర సేవలు తప్ప మిగిలిన వాటన్నిటికీ కూడా స్వస్తి పలికి రేపటి వరకు కూడా పూర్తిగా హాస్పిటల్స్ అన్ని కూడా బంద్ చేసి ఈరోజు ఈ యొక్క అత్యాచారం చాలా దారుణంగా జరిగింది. ఒక డాక్టర్ గా పనిచేస్తూ డ్యూటీలో ఉన్న వైద్య విద్యార్థినికి ఈరోజు ఒక సెక్యూరిటీ లేక చనిపోవటం, కావాలని దుండగులు దాడి చేసి అత్యాచారం చేయటం చాలా ఖండించదగ్గ విషయం ఈ రాష్ట్ర, ఈ దేశ చరిత్రలో. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ 3-4 విషయాలు చర్చించాలి. డ్యూటీలో ఉన్న ఒక వైద్య విద్యార్థినికి కనీసం వసతులు కూడా కల్పించకపోవడం చాలా బాధాకరమైన విషయం. కనీసం ఒక నిద్రపోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఒక రెస్ట్ రూమ్ కానీ లేకపోతే ఒక డ్యూటీ రూమ్ కూడా లేకపోతే ఆమె సెమినార్ హాల్లో నిద్రపోవడం అనేది చాలా బాధాకరమైన అంశం. మొట్టమొదట కనీస వసతులు ఈ ప్రభుత్వాలు కల్పించాలి అని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాం. అలానే రెండోది, ఇవన్నీ కూడా సేఫ్ జోన్స్ గా ప్రకటించాలి. వాళ్ళ హాస్పిటల్స్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ సేఫ్ జోన్ గా ప్రకటించాలి. ఒకవైపు అత్యాచారం జరిగి వైద్య విద్యార్థులు చనిపోతే నిన్న ఆగస్టు 14వ తారీఖున మళ్ళీ అదే హాస్పిటల్లో దాదాపు 200 మంది దుండగులు పోయి దాడి చేసి హాస్పిటల్ని పగలగొట్టే కార్యక్రమం, అక్కడున్న సాక్ష్యాలని చెరిపివేసే కార్యక్రమం. అంటే ఒకవైపు ఈ రోజు చనిపోయింది అని దేశం అంతా కూడా బాధపడుతుంటే మరొక వైపు దుండగులు వెళ్లి హాస్పిటల్ మీద దాడి చేసే కార్యక్రమం చాలా దారుణమైన అంశం. సో ఖచ్చితంగా ఇవన్నీ సేఫ్ జోన్. ఈ రోజు ఏ రోజైతే ఎలా అయితే ఎయిర్పోర్ట్స్ లో సెక్యూరిటీ కల్పిస్తున్నారో సేఫ్ జోన్ గా.
పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం అనుపాలెం గ్రామంలో కొలుపులు సమర్పించి సంవత్సరమైన సందర్భంగా శ్రావణ మాసంలో రెండవ ఆదివారం వేలాదిగా భక్తులు పాల్గొని మహాలక్ష్మమ్మ, ముత్యాలమ్మ దేవతల్ని బోనాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న అన్ని కులాలు ఐకమత్యంతో పురవీధుల్లో తప్పెట్లు తాళాల మధ్య భక్తులు వేలాది మందిగా పాల్గొని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. ఈ సంవత్సరంలో వర్షాలు అధికంగా పడి అన్నదాతలకి పంట పొలాలు, పాడి పరిశ్రమలు అభివృద్ధి చెందాలని అమ్మవారిని మొక్కుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.